సోదరులకు నేను వచ్చిన తర్వాత ఈ సభాముఖంగా ఎక్కడన్నా కూర్చుండి చర్చ చేస్తే కూడా నేను చెప్తాను, నేను చేశాను ఎనిమిది కుంటల నుంచి పద్నాలుగు కుంటలు చేసింది ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం వెళ్తుంది అంటే అప్పుడే ఆయన స్పందించి పన్నెండు కుంటలు చేయడం జరిగింది లాస్ట్ ఇయర్. అంటే ఎనిమిది కుంటల్ని పన్నెండు పన్నెండు కుంటలు చేయడం జరిగింది. దాని తర్వాత ఈ సంవత్సరం కూడా సార్ ఇరవై కుంటలు ఇరవై ఐదు కుంటలు వెళ్తుంది. నిన్న అందకూరులో జవార్ కొనుగోలు చేశాను. ఒక రైతు సోదరుడు వచ్చిండు, సార్ ఎకరానికి ముప్పై ఏడు కుంటలు వెళ్ళిందని చెప్పాడు. ఆయన శాలువాతోని సత్కరించింది. అంటే రెండు ఎకరాల్లో డెబ్బై నాలుగు కుంటలు వెళ్ళిందని చెప్పడం. అంటే రైతులు కూడా ఈ నువ్వు సూర్యపూల్ అటువంటి పంటలు పెడుతున్నారు. దానికోసం మరీ ఇంకొకసారి ఈ సంవత్సరం కూడా మంత్రి దగ్గర తుమ్మల నాగేశ్వరరావు దగ్గర పోయినాను. సార్ పన్నెండు గుంటలు కూడా తక్కువ అవుతుంది, మీరు ఇంకా గుంటలు పెంచాలంటే ఎక్కడ అయ్యా పటేల్ సాబ్, అంత బార్డర్ ఏరియా ఉంది, అంత మహారాష్ట్ర నుంచి దొంగ దొంగ సరుకు వస్తుంది, దొంగ సరుకే మీ దగ్గర సాగునీరు లేరు, అనవసరం ఎకరాలు కొద్దిగా మీరు రా రాపిస్తున్నారు, బ్లాక్ చేస్తున్నారు మీ రైతు సోదరులు కానీ వ్యాపారస్తులు కానీ చెప్పడం జరిగింది. సార్ నేను అన్నాను, మీరు తప్పు అపార్థం చేసుకుంటున్నారు. అక్కడ ఉన్న మహారాష్ట్ర గవర్నమెంట్ రెండు వందల రూపాయలు మనం ఎట్లా వరికి నా ఐదు వందల బోనస్ ఇస్తున్నాం, అట్లా రెండు వందల బోనస్ ఇస్తుంది, మీ తప్పు అక్కడ సరుకు రాదు, మన సరుకే అక్కడ పోతుంది అని చెప్తే అప్పుడు ఆయన కొంత చల్లగా పడి వాస్తవంగా రెండు వందలు ఇస్తున్నారు లేదు, నాకు కూడా గుర్తులేదు, లాభం లేకుంటే లేదు, పద్నాలుగు గుంటలు అయితే కంపల్సరీ ఈ ఒక ఎకరానికి కొనుగోలుకు మనకు పర్మిషన్ వచ్చింది పన్నెండు కుంటలుగా. ప్రతి రైతుకు ఎకరానికి పన్నెండు పద్నాలుగు కుంటలు జోకాలని మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా దొంగ సరుకు మహారాష్ట్ర నుంచి వస్తుంది, మన పేరు బదనామైపోయింది, వస్తుందో రాదో కానీ మన తెలంగాణలో హైదరాబాద్లో మంత్రుల దగ్గర ఎక్కడొక్కడ చూస్తే వీళ్ళు అంతా దొంగ సరుకు తీసుకొచ్చి వ్యాపారం చేస్తారని చెప్పడం ఒక పైన నజర్లో పడ్డది. దానికోసం దయచేసి ఇటువంటి వాళ్ళు ఎవరైనా వస్తే వాడికి పకడ్బందీగా స్థానిక తహసీల్దార్ గారు ఉన్నారు, పోలీస్ స్టేషన్ ఉంది, ఏవో గారు ఉన్నారు, ఖచ్చితంగా సరుకు సీజ్ చేయాలా, మీరు సపోర్ట్ చేయాలని సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తుంది. అదేవిధంగా ఇక మన దగ్గర కొంత ఐదు కుంటలు పది కుంటలు పడిన చిన్న చిన్న రైతులు ఆదా ఎకరకు పంట పెట్టినారు, మార్కెట్లో ఈడ పోయి ఆడ అమ్ముదాం సరుకు అని ఇక్కడ కూడా మన లోకల్లో మన వ్యాపారస్తులు ఉంటారు. వాళ్ళు ఇరవై నాలుగు వందలకు తీసుకొని మనకు ముప్పై మూడు వేలు ముప్పై నాలుగు వందలకు ఇస్తారు. అటువంటి వాళ్ళ మీద కూడా చర్య తీసుకోవాలని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం.